సీఎం డిప్యూటీ సీఎం కుర్చీలాటలో తెలుగుదేశం పార్టీ, జనసేన శ్రేణులు పెద్ద ఎత్తున మాటల మీద యుద్ధాలు కొనసాగించుకుంటున్నారు. దీనికి భరతవాక్యం పాడాలనేమో తెలుగుదేశం పార్టీ శ్రేణులు అంటున్నాయి. అనవసరంగా చంద్రబాబు నాయుడు అట్లాగే లోకేష్ ఇక్కడ లేరు కదా, అనవసరంగా వివాదాన్ని పెద్ద చేయకండి, ఇక ముందు పార్టీ అనుమతి లేదు, మాట్లాడొద్దని తెలుగుదేశం పార్టీ తన శ్రేణులను హెచ్చరించింది. కానీ అదే తెలుగుదేశం పార్టీలో ఉండి ఇవాళ టీజీ వెంకటేష్ గత ఎంపీ, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, తర్వాత ఇప్పుడు టీడీపీ నాయకుడు, ఆయన కొడుకు tg bharath మంత్రిగా ఉండి ఇప్పుడు దావోస్ యాత్రలో ఉన్న ఆయన కూడా అటు చంద్రబాబు నాయుడు గారు ఇటు లోకేష్ ఇద్దరు చూస్తుండగా, ఇద్దరు ఉండగా మనకు తెలుగుదేశం పార్టీకి ఫ్యూచర్ అంటే లోకేషే, భవిష్యత్ ఆలోచన చేస్తే లోకేషే ముఖ్యమంత్రి అవుతాడు అని కుండ బద్దలు కూడా చెప్పిండు. కాకపోతే ఆయన పేరు కూడా భరత్ కనుక నేను దాన్ని ఒక రకంగా భరతవాక్యం అంటున్నాను. భరతవాక్యం ఎప్పుడు చేస్తారు? గతంలో సంస్కృత నాటకాలలో నాటక ముగింపులో నాటకాల ఆద్యుడైన భరతమునిని గౌరవిస్తూ భరతమునిని స్తుతిస్తూ ఒక సందేశం వచ్చిన ప్రేక్షకులకు సందేశం ఇచ్చే క్రమంలో భరతవాక్యం చేసేవాళ్ళు. దానికి భరతవాక్యం అని పేరు వచ్చింది. భరతమునిని స్తుతించేది. కనుక చివరికి ఎండి అయిపోతుంది, ఇక తెరబడుతుంది. తెరబడ్డానికి ఏముంటుంది? తెరబడ్డప్పుడు తెరలేచేటప్పుడు ఒక పాట ఉంటుంది, తెర పడేటప్పుడు పాట ఉంటుంది. దానే భరతవాక్యం అంటాం, తెర పడేటప్పుడు. కనుక తెర వేసే ప్రయత్నమే చేసిండు. తెర వేసే ప్రయత్నం కాదు, ఇప్పుడు తెర నాటకం, అసలు నాటకం ఇప్పుడు మొదలైందని నేను అంటున్నాను. ఇట్లా మితిమీరి మాట్లాడితే స్వామి కంటే స్వామి భక్తి, రాజు కంటే రాజభక్తి ఎక్కువ చూపించినప్పుడు ఏమైందో మనం తెలంగాణ అనుభవం మనం ముందరేసుకుందాం. కావచ్చు, ఎందుకన్నా పుత్రోత్సాహం ఉంటుంది, పుత్రుని పెద్దగా చేయాలనే కోరిక ఉంటుంది చంద్రబాబు నాయుడు గారికి. కానీ స్వయంగా ఆయన ముందటనే ఫ్యూచర్ సీఎం మనకు లోకేష్ అనే మాట ఒక మంత్రి, ఇవాళ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో ఉన్న ఒక మంత్రి, అక్కడ వివాదం పెద్ద ఎత్తున చెలరేగుతుంటే ఆంధ్రప్రదేశ్లో దావోస్ వేదికగా జరిగిన ఎన్ఆర్ఐల సభలో ఈ మాట మాట్లాడుతున్నారంటే మనం అర్థం చేసుకోవచ్చు, ఇది ముగియలేదు, మొదలైంది, నాటకం మొదలైంది. భరతవాక్యం అనేది ముగింపులో రాలేదు, ఇది మొదలే వచ్చింది. కనుక భరతవాక్యానికి జరుగుతున్న మన సమాంతర విషయాన్ని కూడా మనం మాట్లాడుకుందాం. ఒకసారి తెలంగాణకు వద్దాం. గతంలో తెలంగాణలో కూడా, కాకపోతే అప్పుడు కేసీఆర్ పక్కన ఎవరు మాట్లాడలే, కేసీఆర్ని కూర్చుని పెట్టి మాట్లాడలే. కానీ కేటీఆర్ ఉండగా తలసాని శ్రీనివాస యాదవ్తో పాటు ఒక 5-6 మంత్రులు, అట్లాగే వందిమాగదులు ఫ్యూచర్ సీఎం కేటీఆర్ అని 12 సార్లు మాట్లాడాడు. చిరునవ్వుతోని దాన్ని అవుననిలే కాదనిలే, నా ఉద్దేశం ఔరంగజేబుతో పోల్చొద్దు, కానీ ఔరంగజేబులాగా చిరునవ్వు నవ్వుతూ కూర్చున్నాడు తప్ప మా తండ్రి ఉండగా నేను ముఖ్యమంత్రిని కాను అని ఒక్క మాట కేటీఆర్ అనలేదన్నాడు. అది చాలా పెద్ద పొరపాటు అంటున్నాడు. ఈ మాటలు నా ముందర మాట్లాడకండి అనాలి. కాకపోతే ప్రోత్సహించి బయట మాట్లాడుకోమని చెప్పొచ్చు, కానీ తాను స్టేజ్ మీద ఉండగానే కేటీఆర్ ముందట ఈ మాటలు మాట్లాడాడు. అదే పార్టీలో ఉన్న డిప్లొమాట్, మరొకని చెప్పాలంటే సొంత రక్తం పంచుకొని పుట్టిన కొడుకు కేటీఆర్ అయితే కేసీఆర్కి రక్తం పంచుకున్నవాడు, మేనమామ కూడా రక్త సంబంధికుడు కదా, తండ్రి తర్వాత తండ్రి అంటాం. కనుక మేనమామ కాకుండా కేసీఆర్ ఉన్న రోజులు కేసీఆర్ ముఖ్యమంత్రి, మేము ఎవరం కాదు, పోటీలో లేము, ఇది కరెక్ట్ కాదని చెప్పి హరీష్ రావు చాలాసార్లు మాట్లాడాడు వైజ్మెన్గా. ఇక్కడనే తేడా కనపడుతుంది మాకు. అందుకని నేనేమంటున్నానంటే గతంలో ఇదే అనుకొని కేసీఆర్ గారు కూడా సంతోషపడవచ్చు, తన వారసుడు ముఖ్యమంత్రి కావాలని లోపాయికారు లోపటి ఉంటే ఉన్నారో, లేకపోతే కేసీఆర్నే బ్లాక్మెయిల్ చేసిండ్రు ఈ రకంగా అనే ఒక మాట కూడా ఉంది. ఎందుకంటే మరి కేటీఆర్ కుటుంబము నేను ఎప్పుడు ముఖ్యమంత్రి కావాలి అంటే నువ్వు ఎప్పుడు చేస్తావని అడిగిండ్రు అనే మాట కూడా ప్రతిపక్షాలు అంటున్నాయి. లోపల అంతఃపురంలో ఏం జరిగిందో మనకు తెలియదు, కానీ ఏమైంది చివరికి ఎటు కాకుండా అయిండు. అప్పుడే ముఖ్యమంత్రిని చేస్తే బాగుంటుండే అనే మాట కూడా కేటీఆర్ తన తండ్రితో అంటున్నట్టు కూడా కొందరు పుకార్లు లేపుతున్నారు. ఎంతవరకు నిజమో తెలియదు. కానీ ఇప్పుడు ఏమైందంటే దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకుందాం అనుకొని ప్రయత్నం చేసే క్రమంలోనే ఇప్పుడు ఆ సంఘటన గుర్తు చేస్తున్నాడు. ఏమైందంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, కేటీఆర్ ముఖ్యమంత్రి కాలేకపోయాడు. రెండోసారి కాగానే కేటీఆర్ ముఖ్యమంత్రి అవుతారన్నారు. అంతేందుకు మొదటిసారి కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతారన్న క్షణంలోనే కేసీఆర్ ఎక్కువ రోజులు బతకడానికి కూడా పక్క ప్రచారం చేసిండ్రు. ఆయన అసెంబ్లీ సాక్షిగా అన్నారు కదా, నేను దుక్కలాగా ఉన్నా, నాకేమైంది, బక్కగా దుక్కలాగా ఉన్నా నాకేం కాలేదు, బాగానే ఉన్నా, ఎప్పుడో చచ్చిపోతారు అనుకున్నాడు కదా, అన్నారు కదా, మీ శాపనార్థాలకు దీవెనయ్యా అని అన్నాడు. నేను ఈ తెలంగాణ దానికి ఎందుకు పోలుస్తున్నానంటే ఇవాళ ఇంత రాద్ధాంతం జరుగుతుండే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కుల జబ్బు ఒక రకంగా కుల గజ్జి ఉన్న సందర్భంలో ఈ మాట అంటున్నాను నేను. ఇవాళ కాపులకు ఆయన ప్రాతినిధ్యం వహిస్తూ, కమ్మలకి ఈయన ప్రాతినిధ్యం వహిస్తూ, బీజేపీ మధ్యన ఉండి చూస్తూ ఇవన్నీ చూస్తున్న క్రమంలో ఇవాళ ఈ సీఎం డిప్యూటీ సీఎంలోనే లోకేష్ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి అయితే ఏకంగా మేమే ముఖ్యమంత్రి అవుతామని జనసేన 21 సీట్లను జనసేన ఛాలెంజ్ చేస్తుంటే ఇవాళ tg bharath కు ఏం పుట్టింది అంటున్నాను. ఈ మాట అంటున్నాను. ఈ మాట ఒక మంత్రిగా ఉన్నవాడు అక్కడ కూర్చొని ఏదైతే దావోస్ సదస్సు ముందు చంద్రబాబు నాయుడు సమక్షంలో మాట్లాడుతుంది, చంద్రబాబు అయినా వారించాలి. ఎందుకంటే మిగతా వాళ్ళందరికీ శుద్ధులు చెప్పి మీరు మాట్లాడకండి నేను తెలుగుదేశం శ్రేణుల్లోకి ఏమో ఆంధ్రప్రదేశ్లో బుద్ధి చెప్పి వీళ్ళు విదేశాలకు పోయి అక్కడేం చేస్తున్నారు అంటే లోకేష్ను పొగుడుతున్నారు. ఒరిజినల్గా నిజంగా చెప్పాలంటే ఆ దావోస్ సదస్సుకు తీసుకపోతే పవన్ కళ్యాణ్ తీసుకుపోవాలి. ఇప్పుడు అదే సమస్య వస్తుంది. దావోస్ సదస్సుకు గతంలో కేసీఆర్ పోకుండా కేటీఆర్ని పంపిండు, ఇద్దరు తండ్రి కొడుకులు పోలే. కానీ ఇక్కడ తండ్రి కొడుకులు ఇద్దరు పోయినరు, ఆయననేం పవన్ కళ్యాణ్ అక్కడే విడిచిపెట్టిండ్రు. దీంతో సరైన విధంగా మాకు గౌరవం లభిస్తలేదు అనే మాట వస్తుంది. ఇప్పటికే పవన్ కళ్యాణ్ చాలాసార్లు నా మాటకు విలువ లేకుండా పోతుంది, నేను ఉప ముఖ్యమంత్రిని, మాట్లాడితే నేను ఉప ముఖ్యమంత్రిని అని ఛాతీ విరుచుకొని తిరుగుతున్నాడు. కానీ ఈ మాటలు చెల్తలేవని మనకు అర్థమవుతుంది కదా. అంతర్గతంగా పరిష్కరించుకోవాల్సిన సమస్యలు ఇప్పటికే బహిర్గతం చేసి బజార్న పడ్డారు. ఇప్పుడు అటు చంద్రబాబు నాయుడు, లోకేష్, ఇటు పక్కన పవన్ కళ్యాణ్ ముగ్గురు స్వయంగా మాట్లాడకపోయినా అటు వర్గం ఇటు వర్గం పెద్ద ఎత్తున ఇది చిల్లర పంచాయతీకి తీసిండ్రు. అసలు పరిపాలన చేస్తారా? 7 నెలల లోపు ఇట్లాంటి గొడవ పెట్టుకుంటారా? ఇంకా 4 ఏళ్ళు పరిపాలన చేయాలి, ఎట్లా చేస్తారు అని ప్రజలు మదన పడుతున్నారు. మొన్న ఇంతకుముందు విధ్వంస పాలన ఏదో జరిగింది, ప్రజలు తిరస్కరించిండ్రు, అయినా 40% ఓట్లు వేసిన జగన్మోహన్ రెడ్డికి, ఇటు మిగతా వేసిండ్రు, వీళ్ళు గెలిచిండ్రు. గెలిచి చేసుకోవాల్సిన పని విడిచిపెట్టి ఏమన్నా చేసే పని విడిచిపెట్టి ఇంకో పనికి పోతున్నారు కదా వీళ్ళు అని వస్తుంది. ఆ మోటు సామెత నేను చెప్పాను. అందుకని నేను ఏమంటున్నానంటే ఇవాళ సక్రమంగా పరిపాలన సాగించాల్సిన వీళ్ళు డిప్యూటీ సీఎం ఎవరు, సీఎం ఎవరు, ఫ్యూచర్ సీఎం ఎవరు అని మంత్రులే మాట్లాడుతుంటే ఇది ఎంతవరకు వద్దంటే అచ్చంగా ఆంధ్రప్రదేశ్ పరిణామాలు మొన్నటిదాకా తెలంగాణలో జరిగిన పరిణామాలకు దారితీస్తాయి. మీరు మిమ్మల్ని ఇంటికి పంపుతారు, మళ్ళీ ఇంకోటి గెలిపిస్తారు. అప్పుడు లోకేష్ ముఖ్యమంత్రి తర్వాత దేవుడు ఎరుగు, మీ ప్రభుత్వం ఏం పోతుంది అని అంటున్నాను నేను. అందుకనే దీనికి ఎత్తుకు పై ఎత్తు వీళ్ళేస్తారు కదా. ఇప్పుడు దావోస్లో సదస్సులో ఎప్పుడైతే టీజీ వెంకటేష్ మాట్లాడిండో అప్పుడు జనసేన మంత్రులు కూడా మాట్లాడతారు. ఇప్పుడు మీ మంత్రే మాట్లాడిండు కదా, మా మంత్రి ఎందుకు మాట్లాడొద్దు? పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అంటారు. మరి 21 సీట్ల పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి ఇస్తారా? అందుకని దీన్ని ఇద్దరి మధ్యలో తగాదాను అంటే మనకు ఆ పంచాయతీని బీజేపీ తనదైన శైలిలో తన చేతిలోకి తీసుకుంటుందని నేను అనుకుంటున్నాను. ఇప్పటికైతే ఇట్లాంటి వివాదం రావద్దు, 7 నెలలకే వచ్చింది, ఇది ఎంతదాకా అవుతుందో చూద్దాం. కానీ ఈ ముఖ్యమంత్రి సీఎం డిప్యూటీ సీఎం అని పంచాయతీ పడి అసలు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని మరవద్దని ప్రజలు కోరుకుంటున్నారు. మంచి చెడు జరిగింది, మీకు అధికారం ఇచ్చినాం, మీరు కొనసాగించండి, దీన్ని అభివృద్ధి చేయండి, అమరావతి నిర్మాణం చేయండి, పోలవరం పూర్తి చేయండి, అట్లాగే మిగతా పనులు విభజన హామీలు సాధించండి, ఇట్లా చేయాలి. కానీ ఇప్పుడు మళ్ళీ డిప్యూటీ సీఎం సీఎం పంచాయతీలో దావోసు దాకా పోయిందంటే ఇది సరైనది కాదు. దీన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత అటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది, లోకేష్ మీద ఉంది, ఇటు పవన్ కళ్యాణ్ మీద ఉంది, మొట్టమొదటి వాళ్ళ మీద ఉంది. వాళ్ళిద్దరు మాట్లాడితే పవన్ కళ్యాణ్ కూడా దానికి అంగీకరిస్తారని నేను అనుకుంటున్నాను. నమస్కారం.